సిద్ధయ్య గారి మఠంలో జరిగే తిరునాళ్ళకు అయితే మేము వెళ్తున్నాము. రోజు రేపైతే సెలబ్రేషన్ హై లెవెల్లో అయితే ఉంటుంది ఇక్కడ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మేము మునవాళ్ళకి అయితే పోతున్నాం. సిద్దయ్య మఠంలో ఉగాది తిరునాళ్ళు అయితే ఉంది. ఇప్పుడు పోయి మీకు అయితే చూపిస్తా, నైట్ కూడా చూపిస్తా. ప్రస్తుతానికి ఎట్లెట్లా ఉంటుందో అది మాత్రం చూపిస్తా. మా ఊరి నుంచి అయితే పోతున్నాము, నేను మా బావది, ఇంకా ఫ్రెండ్స్, ఇంకా నా ఫ్రెండ్స్ కూడా అనుకోండి. పోయి చూపిస్తా.
సిద్ధయ్య గారి మఠం నుంచి మాకు ఒక 4-5 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది.
సాయంత్రం ఎన్ని గంటలకు పోతారు?
మీకు ఈ ప్లేస్ గురించి తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే ఇప్పుడే తెలుసుకోండి.
ఇప్పుడైతే మునవాళ్ళు ఉన్నాము. మునవాళ్ళ దగ్గర నుంచి అయితే పోతున్నాము. ముందు మా వాళ్ళు అయితే పోతారు స్పీడ్ మీద. డే టైంలో ఎట్లుంటుందో, నైట్ టైం ఎట్లుంటుందో మీకు ఈ ఫుల్ వీడియోలో అయితే చూపిస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు కనపడరా చెప్పుకుంటా మళ్ళా ఎవరెవరు పోతారు, ఎవరు చూస్తారు. సుధాకర్ యాదవ్ ప్రస్తుత ఎమ్మెల్యే. ఫైనల్ గా అయితే రీచ్ అయినాము సిద్దయ్య గారి మఠానికి. ఇది ఇప్పుడు చూడండి, మొత్తం అయితే ఓపెన్ లో లేదు, కొంత కొంత మాత్రమే ఓపెన్ లో అయితే ఉంది. చూసుకోవచ్చు మీరు అటు సైడ్ ఇటు సైడ్ అంతా ఎలా ఉందో. ఇంకా నైట్ టైం వస్తున్నా కదా, నైట్ టైం అయితే చూపిస్తాను మీకు. సుధాకర్ యాదవ్ ప్రస్తుత ఎమ్మెల్యే. ఫైనల్ గా అయితే రీచ్ అయినాము సిద్దయ్య గారి మఠానికి. ఇది ఇప్పుడు చూడండి, మొత్తం అయితే ఓపెన్ లో లేదు, కొంత కొంత మాత్రమే ఓపెన్ లో అయితే ఉంది. చూసుకోవచ్చు మీరు అటు సైడ్ ఇటు సైడ్ అంతా ఎలా ఉందో. ఇంకా నైట్ టైం వస్తున్నా కదా, నైట్ టైం అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ ఉంది మొత్తం తిరునాల ఫేమస్ ఇది ఇటు సైడ్ siddaiah gari matham ఉగాదికి. చూసారు కదా, ఇక్కడ బొమ్మలు, అలాగే గాజులు, ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి తినేవి ఇవన్నీ. ఇక్కడ కొంచెం సర్కస్ కూడా ఉంటది, అలాగే బండలాగుడు, కొన్ని పూజలు ఇలాంటివి చాలా ఉంటాయి. చూడండి ఇటు పక్క చూపి. చాలా బాగుంది కదా. నైట్ అయితే ఇంకా అదిరిపోతుంది.
ఇంకా ఇక్కడ దేవాలయం దగ్గరికి అయితే వస్తున్నాము. సిద్ధయ్య స్వామిది. సిద్ధయ్య స్వామి గురించి మీకు ఐడియా ఉందో లేదో మరి. ఇదే అదే ఆలయము. ఇంకా నైట్కి అయితే మొత్తం ఫుల్ అయిపోతుంది ఇదంతా.
ఇది బ్యాక్ సైడ్, గుడి బ్యాక్ సైడ్ ఇదంతా. ఏదో ఇల్లు మా బ్యాచ్, పిల్ల బ్యాచ్. ఇక్కడ బాత్రూమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఫైనల్ గా అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడైతే చెప్పులు వదిలేయాలి. దాని రైట్ సైడే కాళ్ళు కడుక్కోవడానికి అలాగే స్నానం చేసుకోవడానికి ఇక్కడ అవకాశం అయితే ఉంది. ఇక్కడ లోపలికి అయితే వెళ్తున్నాము. ఫైనల్ గా గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ ఆల్రెడీ కొన్ని కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. మొత్తం వ్యూ అయితే చూపించడానికి ట్రై చేస్తాను. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మ్యాక్సిమం ఈ వీడియో వచ్చేసి ఒక కొన్ని పార్ట్స్ లాగైతే నేను అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి. వీడిని చూసింటారు కదా కార్లో నుంచి మా బామ్మర్ది వీడు. లోపల కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే అవుతున్నాను ఇంటికి.
నైట్ టైం వచ్చేసి పాట కచేరీ, డ్యాన్సులు, అలాగే భక్తి కార్యక్రమాలు. ఇక అక్కడ చూడండి ఎట్లున్నాయో. నా బైక్ అయితే మా హనిగానికి అయితే ఇచ్చేసిన, వాడు తోలుతున్నాడు. ఇక్కడ బండలాడు పోటీలు కూడా ఉంటాయి. కొన్ని ప్రిపరేషన్ జరుగుతూ ఉన్నాయి చూడండి చిన్నపిల్లలకి. ఏదో ఇక్కడ బొమ్మలు ఉన్నాయి, ఆల్రెడీ ఆడుకుంటా ఉన్నారు. ఇక్కడ అన్నదాన సత్రాలు కూడా అయితే ఉన్నాయి ఈ సైడ్ ఆ సైడ్. ఫేమస్ అన్నమాట ఇది ఉగాదికి ఈ పక్క. ఇక్కడ కూడా కార్యక్రమాలు అయితే ఉంటాయి, వసతి కార్యక్రమాలు, అన్నం చేసుకోవడము లేదంటే పడుకోవడం ఇట్లా. ఇందాక చూపించిన టెంపుల్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా ఉన్నాయి బాత్రూమ్స్. ఇక్కడ టాటూ కూడా వేస్తారంట. అరే టాటూ వేస్తారంట, వేయించుకుంటావా? ఇది మళ్ళీ నైట్ టైం వచ్చినాక మీకు తెలుస్తుంది డిఫరెన్స్.
సీజన్ కాబట్టి ఇక్కడ వెహికల్స్లో కర్బూజకాయలు కూడా అమ్ముతున్నారు.
వెళ్ళేరి
ఇక ఈ వీడియో వచ్చేసి నా యాక్షన్ కెమెరాతో తీశారు మా బామర్ది ఇంకా ప్రసన్న. వాళ్ళైతే నాకంటే ముందు అయితే రీచ్ అయ్యారు. వాళ్ళ వ్యూ కూడా అయితే నేను తీసుకున్నాను, రికార్డ్ చేయమని చెప్పాను కాబట్టి వాళ్ళది కూడా కలిపి అయితే పెడుతున్నాను. ఏమైనా మిస్ అయి ఉంటే ఇక్కడ నీట్గా చెక్ చేసుకోండి. కొత్తగా ఈ ప్లేస్కి వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, చూద్దాము ఎంతమంది తెలిసిన వాళ్ళైతే వస్తారో. బ్రహ్మంగారి గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి సిద్ధయ్య స్వామి గురించి తెలిసే అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటంటే బాలకృష్ణకి ఇది ఫేవరెట్ ప్లేస్. బాలకృష్ణ అంటే ఏ బాలకృష్ణ అనుకున్నారు, నందమూరి బాలకృష్ణ చాలాసార్లు అయితే వచ్చాడు ఇక్కడికి. నేను కూడా చాలాసార్లు డైరెక్ట్గా చూశాను ఆ ఆలయం దగ్గర అయితే. ఇది ముడుమాల, మళ్ళీ సేమ్ అదే రూట్ కాబట్టి మీకు అర్థమై ఉంటుంది. ఇక్కడి నుంచి అయితే లెఫ్ట్ సైడ్ అయితే పోవాలి.
పోతున్నాము. మా వాళ్ళు ఇంటికి అయితే పోయిన అనుకున్నాం, మా కోసం వెయిట్ చేస్తున్నారు. నైట్ వచ్చి మీకు ఈ వీడియో పెడతా.
గ్యాస్ ముందు పోయేది నేను, హనిగాడు బైక్లో అయితే వెళ్ళిపోతున్నాము. డ్రైవింగ్ వానికి అయితే ఇచ్చేసాను. ఇక్కడైతే పచ్చని పొలాలు అయితే ఉండేవి. వరి కోత అయితే జరిగింది కాబట్టి మొత్తం ఏం లేకుండా పోయాయి ఇప్పుడు. ఇంకా చాలా మంది చాలా ఊర్ల నుంచి అయితే వస్తారు ఇది చూడడానికి, చాలా ఫేమస్ ఇది. ఇంకా మీరు కూడా ఎప్పుడన్నా అవైలబుల్గా ఉంటే నెక్స్ట్ ఉగాదికైనా ట్రై చేయండి రావడానికి. ఇక్కడ నేను దీన్ని కొన్ని పార్ట్స్గా అయితే వీడియో అప్లోడ్ చేస్తాను కాబట్టి మీరు ఫుల్గా అయితే చూడొచ్చు. ఇప్పుడు నైట్ టైం అయితే వెళ్తాను ఈవినింగ్, తర్వాత డే టైం అయితే వెళ్తాను. ఇక్కడ అన్నదాన సత్రాలు కూడా చాలా వరకు అయితే ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు అన్నానికి. సాయంత్రం మా మైదుకూరు ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది, ఎందుకంటే ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి. ఈసారి మాత్రం పకడ్బందీగా బాగా భారీగా ఏర్పాట్లు అయితే చేశారు. కరోనా టైం మాత్రం అయితే మిస్ అయిపోయింది ఈ సెలబ్రేషన్, అలాగే తిరునాళ మొత్తం. ఎందుకంటే కరోనాకి లాక్డౌన్ అయితే పెట్టేశారు, అది కాక కరోనా స్ప్రెడ్ అవుతుందని చెప్పారు కాబట్టి కెమెరా అయితే వాళ్ళకి ఇచ్చేసే కాబట్టి వాళ్ళైతే తీస్తున్నారు. నేను బ్యాక్ సైడ్ అయితే కూర్చొని ఉన్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
యూట్యూబర్. తీస్తారా?
ఫైనల్గా ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసా కాబట్టి వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ సాయంత్రం అయితే వెళ్ళి మీకు ఫుల్ వీడియో అయితే పెడతాను. అది కొంచెం లేట్ అయితే అవుతుంది అప్లోడ్ చేయడానికి, ఎందుకంటే నెట్ అనేది సరిగ్గా రావడం లేదు. అది కాక నేను వెళ్ళి అంత రికార్డ్ చేయాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.